Andhra రాష్ట్ర తెలంగాణలో ఆగస్టు నెల ప్రారంభం కానుంచి ఆంధ్ర తెలంగాణలో వరదలతోనూ వానలతోనూ ఒక పెను ప్రమాదాన్ని సృష్టించింది. దగ్గర దగ్గర ఒక 4-5 రోజులు కానుంచి కూడా వరదలతోనూ వానలతోనూ ముంచెత్తి ఇటు రైతులకు ఇటు ప్రజలకు ఆస్తి నష్టం అనేది, ప్రాణ నష్టం అనేది ఈ ఆగస్టు నెలలో మాత్రం విజయవాడలో మాత్రం మహాబీభత్సం సృష్టించింది. మహాబీభత్సమే కాదు, మహాప్రళయం అనుకోవాలి. విజయవాడలో మాత్రం నాకు తెలిసినంత వరకు ఇంత బీభత్సం అని ఎప్పుడు కూడా నేనైతే చూడలేదు. విజయవాడలో దగ్గర దగ్గర ఒక లక్షల్లో జనాలు అనేది ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికి కూడా. అప్పటికి కూడా ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే ఎంతోమందికి సహాయంగా అక్కడ ఉన్న ప్రభుత్వం అనేది ఏర్పాట్లు చేస్తూనే ఉంది. అయినా కానీ చాలామంది ఇంకా ఇబ్బంది పడి చాలామంది బయటికి రాలేక విజయవాడలో మాత్రం ఒక ప్రళయాన్ని సృష్టించింది. ఎక్కడికక్కడ ప్రజలనేది చాలా ఇబ్బంది పడి కొంతమంది అయితే బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఒక ఫ్లోర్ అంతా నీటితో నిండిపోతే అక్కడ 2-3 ఫ్లోర్లు ఏమైనా ఉన్నట్లయితే ఈ కింద జనాలు పై జనాలు మొత్తం కూడా ఆ డాబాల మీద ఎక్కేసేసి ఎవరు ఎవరు అన్నం పెడతారు, ఎవరు నీళ్ళు తీసుకొస్తారు అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ సంఘటనలు మనం టీవీలలో చూస్తూ ఉంటే అసలు అక్కడ వాళ్ళు పడే ఇబ్బందులు చూస్తూ ఉంటే హృదయం అనేది తరుక్కుపోతుంది. అప్పటికీ అక్కడున్న ప్రభుత్వం ఎన్నో సహాయక సేవలు అనేది చేస్తూనే ఉంది. 74 సంవత్సరాల, ఇప్పటికీ 74 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి 74 సంవత్సరాల అతను వయసున్నా కానీ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు వయసుకు మించి బోటేసుకొని మరీ కూడా కొన్ని కాలనీలల్లా అసలు ఏం లేదు, అది ఒక సముద్రాన్ని తలపిస్తుంది అనమాట. బిల్డింగ్ల మీద అయితే ఎక్కడైతే ఆగిపోయారో అసంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను తీసుకురావటానికి ప్రయత్నించి ప్రయత్నించి వాళ్ళకి ఆహారం కానీ మంచినీళ్ళు కానీ ఇట్లాగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇప్పటికి కూడా సహాయం అందిస్తూనే ఉన్నారు. అయితే చాలామంది దాతలు ఆహార పొట్లాలు కానీ అట్లాగే మంచినీళ్ళు కానీ తర్వాత అంతే అందరికీ కరెక్ట్గా న్యాయం కలుగుతుందా అంటే చేసినంత సాయం అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అంత వయసున్నా సరే అతను దగ్గర దగ్గర నడుము లోతు దాటి కూడా ఆ నీళ్ళల్లో తిరుగుతూ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తూ వాళ్ళకి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయని చెప్పేసి వాళ్ళని పరామర్శిస్తూ ధైర్యం చెప్తూ, అసలు నాకు తెలిసినంత వరకు అయితే ఒక ముఖ్యమంత్రి అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ఆయన వయసు బట్టి కూడా అసలు వెళ్ళకపోయినా ఏం కాదు, వెళ్ళకపోయినా సహాయక చర్యలు అనేది అక్కడున్న సిబ్బందితో చేపియొచ్చు. ఎన్నో డిపార్ట్మెంట్లు ఉంటాయి చేసేయి, వాళ్ళతో చేపియొచ్చు. ఎప్పటికప్పుడే పరిశీలించుకుంటూ ఎక్కడెక్కడ ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎక్కడ రైతులు నష్టపోతున్నారు, ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఆహార పొట్లాలు కానీ, మంచినీళ్ళు కానీ, అట్లాగే మజ్జిగ ప్యాకెట్లు కానీ, ఇంకేమైనా ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళని చూసుకుంటాం కానీ ఇవన్నీ చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ కాంచి ఉన్న అలవాటు ఏంటంటే ఇసంటి విపత్తులు వచ్చినప్పుడు ఆయనే డైరెక్ట్గా పాల్గొంటారు. ఎక్కడికైనా కానీ ఇసంటి విపత్తులు వచ్చినప్పుడు ఆయనే స్వయంగా వెళ్ళి పరిశీలించడం, అక్కడ వాళ్ళు పడే ఇబ్బందులు అనేది సాల్వ్ చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి మనం దగ్గర దగ్గర ఒక 3 సార్లు ఇంతకుముందు సీఎం అయిన తర్వాత మనం చూసిన వాళ్ళమే. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అతను కూడా ఎక్కడెక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి ఏందని చెప్పి వెళ్ళిండు. కానీ దాన్ని చక్కగా ఆయనకు వచ్చిన అవకాశం ఇప్పుడు ఇది. ఎందుకంటే జనాల్లో తిరగటానికి ఒక మంచి అవకాశం, రాజకీయ పరంగా జనాల్లో తిరగాలంటే ఒక మంచి అవకాశం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అనుకోవాలి. ఎందుకంటున్నానంటే ఒక రాజకీయ నాయకుడికి, ఒక పార్టీ అధినేతకి ఇప్పుడు జనాలలో వెళ్ళే అవకాశం. ఎందుకంటున్నాను, ఇప్పుడు వెళ్ళాలి, వెళ్తేనే అక్కడ ఆ యొక్క నాయకుడికి ఒక గుర్తింపు అనేది వస్తుంది. ఇప్పుడు ఎంత సేవ అంటే ఇప్పుడు ఎంతగానో ప్రయత్నిస్తే అంత గుర్తింపు అనేది వస్తుంది అనమాట. ఆహా, పలాని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, లేకపోతే పలాని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, లేకపోతే పలాని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారని చెప్పి అతనుకు మంచిగా వచ్చిన అవకాశాన్ని అనేది కొద్ది సద్వినియోగం చేసుకోలేకపోయింది. ఇంతకు ముందు వరదలు వచ్చినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వరదలు వచ్చేసిన ఒక దగ్గర దగ్గర ఒక 5-6 రోజుల తర్వాత ఏం సర్వే చేసిండు ఆయన? హెలికాప్టర్ మీద తిరుగుతూ ఎక్కడెక్కడ వరదలు పట్టినాయో, ఎక్కడెక్కడ పొలాలు అనేది పట్టేసి ఎక్కడెక్కడ నష్టపోయినాయని చెప్పేసి పైనుంచి సర్వే చేసుకుంటూ పోయింది. మరి ఇప్పుడు నడుము లోతులో వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ మందలిస్తూ ఇప్పుడు అనేది చేస్తూ ఇప్పుడు తిరుక్కుంటూ వస్తున్నారు అనమాట. అది జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు మైనస్. జనాల నుంచి ఒక సింపతి రావాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం అన్నమాట. కానీ ఆ అవకాశాన్ని, వచ్చిన అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోలేకపోయిండు. సద్వినియోగం ఎలా చేసుకోలేకపోయిందంటే అతను స్వయంగా వెళ్ళి నడుము లోతులో వెళ్ళి తిరిగిండు, కానీ అతను విమర్శించటం ఎక్కువైపోయింది. ఇసంటి విపత్తు వచ్చినప్పుడు జనాల్లోకి వెళ్తే వాళ్ళకి ఇబ్బందులు కనుక్కొని వాళ్ళకి ఏం అవసరాలు, మంచినీళ్ళ అవసరాలా, లేకపోతే ఆహార పొట్లాల అవసరాలా, వాళ్ళకి ఇంకేమైనా ఆరోగ్యపరంగా ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళ ఆ అవసరాలు తీరిస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మంచి సింపతి అనేది వచ్చేది. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం స్టార్ట్ చేసింది అనమాట. అసలు విమర్శించటానికే వెళ్ళినట్టు ఉండకూడదు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే విమర్శించవచ్చు, అది ఎప్పుడు నువ్వు సహాయక చర్యలు తీసుకొని వాళ్ళకి మన వంతు సహాయం చేసినప్పుడు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేనప్పుడు, వాళ్ళ ఇబ్బందులు నుంచి నువ్వు కాపాడినప్పుడు అక్కడ ఉన్న ప్రాంతాలు మొత్తం కూడా వరద మొత్తం తీరిపోయి మనం చేసే ఒక మేలుని, మనం చేసే ఒక మంచితనం అనేది మనం చెప్పకముందే అక్కడ ప్రజలు అనేది గమనిస్తూనే ఉంటారు. పలానా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మాజీ సీఎం వచ్చి మాకు ఇలా మేలు చేశారు, అతను లేకపోతే మాకు చాలా ఇబ్బంది అయ్యేది, అతను లేకపోతే మాకు ఆహార పొట్లాలు వచ్చేవి కాదు, అతను వల్లే ఇప్పుడు మేము ఈ విధంగా ఉన్నామని చెప్పి ప్రజలు అనుకునేటట్టు చేయాలి. కానీ ఇతను రివర్స్ చేసిండు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేసిండు, అది చేయకుండా సరే ఓకే అది కొద్ది గొప్ప చేసి ఉంటారు. పార్టీ అన్నప్పుడు ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ కార్యకర్తలతోనే కొంచెం భోజనం పట్ల, మన ఆహార పొట్లాలు కానీ మంచినీళ్ళు కానీ ఇవన్నీ చేయొచ్చు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం. అక్కడ విమర్శలకు ఇప్పుడు తావుండకూడదు. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి అక్కడ పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించడం. పవన్ కళ్యాణ్ ఏడి ఎక్కడ అని. ఓకే, దీనికి నేను క్లారిటీ చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 24 గంటలల్లా ఒక 2-3 గంటలు మాత్రమే పనుకుంటుండు. ఈ 4-5 రోజులలో కూడా గమనించినట్లయితే ఒక 2-3 గంటలు మాత్రమే పనుకుంటుండు. మిగతా టైం మొత్తం కూడా వరద ప్రాంతాలకి వెళ్ళి అక్కడ ఉన్న అవసరాలను తీర్చి, వాళ్ళకున్న సమస్యలు తీర్చి, అతను బోటు మీద ప్రయాణం చేసి ప్రతి ఒక్క కాలనీలో ఉన్న జనాల్ని తరలించడం కానీ, వాళ్ళకి భోజనాలు తీసుకురావడం కానీ, వాళ్ళకి ఆహార పొట్లాలు ఇవ్వటం కానీ, వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వటం కానీ, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళకి ఆరోగ్యపరంగా చూసుకోవటం కానీ తలమునకలు అయిపోయింది ఆయన. ఒకందుకు చెప్పాలంటే అతను చెయ్యకపోతే విమర్శించవచ్చు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు ఎక్కడో గేట్లు ఎత్తితేనాట ఇక్కడ వరద వచ్చిందని చెప్తున్నాడు. సో ఇది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా విమర్శించారు. ఇటు పవన్ కళ్యాణ్ గారిని ఏమి విమర్శించారంటే, అతనే కాకుండా అతని పార్టీలో చాలామంది కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడా, పవన్ కళ్యాణ్ ఎందుకు రాడు, ఇంతకుముందు ఎన్నోసార్లు ఇలా ఇబ్బంది అంటే వరద వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ మమ్మల్ని విమర్శించిన పవన్ కళ్యాణ్ అనేది అతను పుట్టినరోజు చేసుకుంటూ కేకులు కట్ చేసుకుంటూ ఇంటికాడ ఏమైనా ఉండి ఎంజాయ్ చేస్తాడా ఏంటి, ఎక్కడుండ పవన్ కళ్యాణ్ చెప్పి అతన్ని విమర్శించడం స్టార్ట్ చేసింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అంటే అక్కడ ఉన్న అధికారులు పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పారంటే, వరదలు పట్టి ఇబ్బంది పడుతున్న ఆ ప్రజల్లోకి మీరు వెళ్ళినట్లయితే మీ మీద ఇంకా పిచ్చి అంటే పిచ్చి ఫ్యాన్స్ అనేది కొంతమంది ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే చెవి కూసుకునే ఫ్యాన్స్ అనేది కొంతమంది ఉంటారు. మనం ఎన్నోసార్లు చూసాం, ఒక అభిమాని రక్తం ఇలా కోసుకొని కూడా రక్తంతో పేర్లు రాసిన అభిమానులు ఉంటారు చాలా మంది. అసలు పిచ్చి ఫ్యాన్స్ అనేది అతని మీద బాగా ఇష్టమైన ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం ఇచ్చే ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఇసంటి టైంలో అతను ఒకవేళ వెళ్ళినట్లయితే చేసే సహాయక పనులు అనేది అసలు ఫ్యాన్స్ వచ్చి ఇతని మీద పడిపోతే ఆ పనులు ఆగిపోతాయి. వాస్తవంగా అయితే పవన్ కళ్యాణ్ గారిని చూసే జనాలు ఎక్కువ వచ్చారనుకోండి, అక్కడ ఏదో ఇబ్బంది పెడతా ఉంటారు అక్కడ ఉన్న ప్రజలు. వాళ్ళకి ఆహార పొట్లాలు అందలేక కొంతమంది కింద రాలేక పై స్టేర్ మీద ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మా కింద స్టేర్ మీద ఉండి కింద స్టేర్ మొత్తం మునిగిపోతే దాని పైన ఫ్లోర్, దాని పైన ఫ్లోర్ అనేది ఉండి వాళ్ళకి కనీసం తినడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితుల్లో ఉండరు చాలా మంది అక్కడ. అసలు వాళ్ళకి ఏమైనా సహాయక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఇప్పుడు తిరగటం వల్ల ఏమైందంటే అతనితో పాటు అతను వస్తూ ఉంటేనే కొన్ని వేల మంది జనాలు వచ్చేస్తారు. కర్మదాలకి ఇతను ఎక్కడన్నా వెళ్తూ ఉంటే ఆ బోటు మీద ఎక్కడన్నా వెళ్తూ ఉంటే కొంతమంది వాళ్ళకి ఏమీ లేకపోయినా కానీ ఆ వరదలలో దూకేస్తారు. దూకేసిన తర్వాత ముందాల వీళ్ళని కాపాడటం కాదు, ఈ దూకిన వాళ్ళని వచ్చిన వాళ్ళని చూడటానికి సరిపోయింది అనమాట అక్కడ ఉన్న సిబ్బందికి. అట్లాంటి ఇబ్బందులు ఏమన్నా కలుగుతాయేమన్న ఉద్దేశంతో అక్కడ ఉన్న అధికారులు పవన్ కళ్యాణ్ గారిని ఆఫ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు రాకుండా బంద్ చేయటం కాదు, పవన్ కళ్యాణ్ గారినే ఇది జరిగిద్దండి, ఇది జరిగిందంటే మాత్రం అక్కడ వచ్చే సహాయక చర్యలు ఆగిపోతాయి. ఇబ్బంది పడే వాళ్ళని మనం చూడటమేమో కానీ ముందాల మీతో పాటు వచ్చిన వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడితే వాళ్ళు చూసుకోవటం సరిపోయింది సార్ అని చెప్పేటట్టుకి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా ఆగిపోయాడు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ కూడా ఈ సంవత్సరం మాత్రం ఎక్కడ కూడా అతను బర్త్డే వేడుకలు చేయలే. ఎక్కడో అరాకొరకాలు చేశారేమో కానీ పవన్ కళ్యాణ్ గారు వాస్తవంగా అయితే వద్దని చెప్పిండు. ఏమని చెప్పిండంటే ఎక్కడైనా వరదలలో ఇబ్బంది పడినట్లయితే ఈ సమయంలో నా ఫ్యాన్స్ అనేది మీరు వెళ్ళి అక్కడ సాయం చేయండి, వాళ్ళని కాపాడండి, వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళని మీకు తోసిన సాయం చేయండి, లేకపోతే ఆహార పొట్లాలు అందించండి, మంచినీళ్ళు ప్యాకెట్లు తీసుకెళ్ళి ఇవ్వండి, ఈ విధంగా మీరు చేయండి. కానీ నా ఈ సంవత్సరం అల్లకొల్లారం అయిపోతూ ఉంటే రాష్ట్రం అనేది రెండు రాష్ట్రాలు కూడా మీరు నా పుట్టినరోజు అనేది ఎక్కడ కూడా చేయొద్దని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా చెప్పారు. ఇక్కడ ఏ విధంగా విమర్శించారంటే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు చేసుకోవడానికి కేకులు కట్ చేసుకుంటుంటారని చెప్పి ఈ విధంగా ప్రచారం చేశారనమాట. సరే, మనం వచ్చి పవన్ కళ్యాణ్ గారు దానికి క్లారిటీ ఇచ్చారు, నేను ఈ విధంగా అధికారులు ఆఫ్ చేయటం వల్లే నేను ఆగాల్సి వచ్చింది కానీ లేకపోతే నేను ఆగేటోని కాదు అని. సరే, నిన్న పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ రాష్ట్రానికి కోటి రూపాయల విరాళం ఇచ్చారు, ఏది సీఎం ఫండ్స్ కింద. ఇటు ఆంధ్ర రాష్ట్రానికి కూడా కోటి రూపాయల విరాళం ఇచ్చారు. అదే కాకుండా దగ్గర దగ్గర 400 పంచాయతీలకు ఆ డబ్బు అనేది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన డబ్బు అనేది ఎందుకు సరిపోకపోవచ్చు, కానీ కొద్దిగాలో కొద్దిగైనా అతని ఇచ్చిన సాయం అనేది పనిచేస్తుందన్న ఉద్దేశంతోనే ఇచ్చిండు. వాస్తవంగా అయితే మాత్రం ఈ టైంలో ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చాలా రాష్ట్రాలలో ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు మనం చూసాం, అక్కడ డిప్యూటీ సీఎంలు ఇవ్వటం కానీ లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇవ్వటం కానీ ఇదే ఉండదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అతను సొంత కష్టపడిన సొమ్ము అనేది 6 కోట్ల రూపాయలు ఇచ్చారు. ప్రభాస్ గారు 2 కోట్ల రూపాయలు ఇచ్చారు, బన్నీ గారు కోటి రూపాయలు ఇచ్చారు, చిరంజీవి గారు కోటి రూపాయలు ఇచ్చారు. అట్లాగే ఎన్టీఆర్ గారు కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. ఇట్లాగా నాగార్జున గారు కూడా కోటి రూపాయలు విరాళం అనేది ఇచ్చారు. సినిమా స్టార్లు కూడా వాళ్లకు తోసిన సాయం అనేది అందిస్తూనే ఉన్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇటు ప్రజల యొక్క నాయకుడు, అటు సినిమా పరంగా చూస్తే ఒక స్టార్ హీరో. కాబట్టి అతను ఈ విధంగా కూడా న్యాయం చేస్తే అతను విమర్శించేసి ఇక్కడ విమర్శలు పాలైంది ఎవరు? వైసీపీ పార్టీ వాళ్ళు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోటి రూపాయలు ఇస్తానని చెప్పారు. కోటి రూపాయలు ఏ విధంగా ఇస్తున్నారు? ఇక్కడ సీఎం ఫండ్స్కి పంపించరాట. సీఎం ఫండ్స్కి పంపించకుండా అతని కార్యకర్తలతోనే, అతని నాయకులతోనే ఎక్కడన్నా ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళకి ఆహార పొట్లాలని, తర్వాత మంచినీళ్ళు ఏమైనా అందించడం అని, లేకపోతే ఇంకా వేరే వేరే విధంగా సహాయక చర్యలు అనేవి చేస్తున్నారు. ఇక్కడ నాకు ఒక పాయింట్ అనేది అసలు అర్థం కావట్లే. ఒక్కసారి ఈ మాట అనేది మీరు అందరూ గమనించండి. ఒక ఎలక్షన్లు వస్తే వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి మనం పేపర్లోను, టీవీలోను, లేకపోతే మొబైల్లోనూ మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఎంత డబ్బులు ఖర్చు అయినాయి, అక్కడ అన్ని కోట్లు ఖర్చు పెట్టారు, అక్కడ వందల కోట్లు ఖర్చు పెట్టారు నాయకులు అని. మరి ఇన్ని డబ్బులు అనేది ఖర్చు పెట్టే నాయకులు ఈ రోజు, అంటే ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే నాయకులు ఇప్పుడు ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు అనేది ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఒక మనిషిని ఓడిద్దామని చెప్పేసి మనం, నేనన్న మాట కాదు, ఇక్కడ మనం టీవీలలో చాలాసార్లు చూసాం. మనం అక్కడ అన్ని వందల కోట్లు పెట్టారు, ఇక్కడ ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టారు, రాష్ట్రం మొత్తం ఇన్ని వేల కోట్ల రూపాయలు దొరికినాయని చెప్పేసి నాయకులు పెట్టే డబ్బుల గురించి అప్పుడు చెబుతున్నారు కదా. మరి ఈ ఇసంటి విపత్తు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇసంటి వీళ్ళందరూ కూడా ఎందుకు వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకోవచ్చు కదా. అసలు సినిమా యాక్టర్లు ఎందుకు పెట్టాలి? సినిమా స్టార్లు ఎందుకు ఇవ్వాలి? అసలు మీరు అడగనప్పుడే ఇస్తున్నారు, మీరు అడగకపోయినా ఇస్తున్నారు. వాళ్ళు ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు, ఎన్నో తుఫాన్లు వచ్చినప్పుడు, ఎన్నో ఈ విధంగా నష్టం, రైతులు కూడా నష్టపోయినప్పుడు, ఆత్మహత్య చేసుకొని కొంతమంది రైతులు కూడా ఇబ్బంది పడినప్పుడు వాళ్ళు తగుదమ్మా అని చెప్పేసి నన్ను వాళ్ళు పిలవకముందే అడగకముందే ఇన్ని కోట్ల రూపాయలు వాళ్ళు కష్టపడ్డ సొమ్ము అనేది ఇచ్చేస్తున్నారు. ఇన్ని కోట్ల రూపాయలు అనేది ఇచ్చినప్పుడు ఇక్కడ రాజకీయ నాయకులు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇంత డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు, మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళకి ఇసంటి తుఫాన్లు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు వాళ్ళ డబ్బులు ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు 6 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి అని అతను సొంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వంలో ఉన్న డబ్బులు అనేది తీసుకెళ్ళి అతను చేయొచ్చు. కానీ అతను బ్యాంక్ బ్యాలెన్స్లో ఉన్న డబ్బులు అనేది మరి అప్పు తీసుకొచ్చిండు, అతను సొంత డబ్బులు తర్వాత సంగతి అది. అంత డబ్బు అనేది తీసుకొచ్చి ఇప్పుడు ఇస్తూ ఉండు కదా. అటు నాగార్జున గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, అటు ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, తర్వాత ప్రభాస్ గారు, బన్నీ గారు, ఇన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చేటప్పుడు వీళ్ళు కూడా పెట్టొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు నిన్న అదే అడిగారు, మీరు ఉత్తత్త మాటలు అంటాం కాదు, ఇప్పుడు పెట్టండి, ఒక్కొక్కడు వచ్చి మీరు ఎంతెంత డబ్బులు పెడతారో ఇప్పుడు పెట్టండి. పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడు? పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడు? ఇక్కడే ఉన్నాడు. నష్టం వచ్చినప్పుడు ఆయన ఖాళీగా చూస్తూనే ఉన్నాడు. కానీ అక్కడ అధికారులు చెప్పబట్టి అక్కడ ఆయన ఆగిపోయాడు. సో మా వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పుడు నా పాయింట్ అనేది మీకు అర్థమైంది ఏమంటుంది? మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను నన్ను ఎంకరేజ్ చేసినట్లు లెక్క.
నేను పెట్టే అంటే మళ్ళీ మళ్ళీ వీడియో చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి దయచేసి. అట్లాగే మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి, ఒక్క లైక్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you.